అరణ్యంలో లోతైన మట్టిలో, ఆకుల క్రింద ఒక చిన్న చీమల కాలనీ శాంతిగా జీవిస్తూ ఉండేది. చిన్న చిన్న చీమలు కలిసి పనిచేస్తూ ఆనందంగా జీవించేవి. కాని భూమిని కంపించించే ఒక కోపం వచ్చినదని వారికి తెలియదు. కనరాని అడవుల లోపల నుండి ఓ పెద్ద చీమ, కోపంతో నిండినదిగా, తడుముకుంటూ వచ్చింది. అది ఏదో కారణం వల్ల ఆగ్రహంలో ఉంది. దాని కోపం లక్ష్యం కాలనీ అయింది. వృద్ధులంతా ఒక్క చోట చేరారు. మనము ఎవరినీ ఏమీ చెయ్యలేదు, అన్నాడు ఒకరు. కాని మనమైతే మన కాలనీని కాపాడుకోవాలి. భయం ధైర్యంగా మారింది. చిన్న చీమలు కూలీలుగా కాదు, యోధులుగా మారడానికి సిద్ధమయ్యారు. భయాన్ని ధైర్యంగా మార్చారు. ఐక్యతే వారి ఆయుధంగా మారింది. పొద్దు ఉదయాన యుద్ధం మొదలైంది. పెద్ద చీమ దుమ్మెత్తిస్తూ వచ్చింది. కాని చిన్న చీమలు వేగంగా, చాకచక్యంగా, ఐక్యంగా తలపడ్డాయి. చిన్న చీమలు పెద్ద చీమను పత్రాల ఉచ్చు అనే చోటికి లాక్కొచ్చాయి. అది కోపంతో దూసుకొచ్చింది, కాని అది ఒక్కసారి పడ్డాక బయటపడలేకపోయింది. గాయపడి తలదించుకున్న పెద్ద చీమ అడిగింది, మీరు ఎందుకు ఇంతగా పోరాడుతున్నారు? చీమలు సమాధానంగా చెప్పాయి, మేము ఒకరినొకరం కాపాడుకుంటాము కాబట్టి. అది ఓడిపోలేదు, కాని అర్థం చేసుకుంది. ఇది తరం తరాలకు చెబుతారు, ఎలా చిన్న గుండెలు ఒక పెద్ద కోపాన్ని కరిగించాయో, ఎలా ఐక్యత ఒక యుద్ధాన్ని శాంతిగా మార్చిందో.